ఏజెస్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెనుగొండ మండలంలోని గొందెపల్లిలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి ప్రచారాన్ని నిర్వహించారు. నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి సవితమ్మ అనంతరం పార్థసారథి మాట్లాడుతూ అభివృద్ధికి చిరునామా చంద్రబాబు నాయుడు, వెనుకబడిన రాయలసీమకు గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకువచ్చి కియా పరిశ్రమ తీసుకొచ్చి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తే, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి తరుణంలో కియా పరిశ్రమల భూములు దగ్గరకు వచ్చినప్పుడు మన ప్రభుత్వం రాగానే రైతుల భూములు తిరిగి వెనక్కి ఇచ్చేస్తామని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇతను అభివృద్ధి వ్యతిరేకి, అందుకే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. ఇక తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే మాకు రెండు ఓటు సైకిల్ గుర్తుకు వెట్టివేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం బీజేపీ జనసైనికులు పాల్గొన్నారు.
మీద ఊరికి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి మమ్మల్ని ఓడించారు. ఓడించి మీరేం ఫోన్ చేశారు ఇప్పుడంతా చెప్పండి. మీకేమైనా పరువు ఉందా, మర్యాద ఉందా రెడ్లకు చెప్పండి. వాలంటీర్ కూడా విలువ కూడా లేదు మీ అందరికీ, ఉందా కాదా? వాస్తవాలు మాట్లాడి నేనేదో ఎవరిని విమర్శించడం పోవడం, వాస్తవాలే మాట్లాడుతున్నా. మీ మీరు కూడా అర్థం చేయండి. మీరు కూడా ఇప్పుడు మీకేమైనా పాపం గౌరవం వచ్చిందే మా రెడ్లందరికీ? కిరీటం పెట్టాడా? మీకు విలువ లేకుండా చేసేసాడు. వాలంటీర్ కూడా విలువ మీకు కూడా లేదు ఈరోజు, కాదా? అంటే నేను వాస్తవాలు మాట్లా అపార్థం చేసుకున్నాను. నాకు అంత రెడ్లు అంటే కూడా గౌరవం. నాతో కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు, చాలా మంది. నేను కూడా అన్ని కులాలు అన్ని వర్గాలను అభిమానిస్తా. నేను కులానికే పెద్దపీట వేసే ప్రసక్తి లేదు. కాబట్టి మనమంతా ఆలోచన చేయండి, మంచి బుద్ధితో ఆలోచన చేయండి. రేపు పరిశ్రమలో నేను ఇప్పుడు చెప్తాను కదా, రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు. మొన్ననే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పాడు, అన్న మీ ప్రాంతానికి సౌత్ కొరియాకు చెందినటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ సమస్యలు వస్తాయి. ఆ పద్నాలుగు సంవత్సరాలు వచ్చింటే ఇంకా మీరు ఇంకా ఎక్కడికి పోతా ఉంటారు ఈ ప్రాంతం అంతా? ఇంకా రెండు కోట్లు మూడు కోట్లు అంటే ఇంకా పట్టేక లేకుండా అయిపోయింది చాలా మందిని. అనుబంధ సంస్థలు వాస్తవంగా చెప్తున్నా, శంకర్ నారాయణకి భయపడి జగన్మోహన్ రెడ్డికి జే ట్యాక్స్లు భయపడి వాళ్ళు పదహైదు కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఆ ప ఆ కంపెనీలు ఇక్కడ వచ్చింటే ఇంకా దాదాపు ఒక ఐదారు వందల ఎకరాల పరిశ్రమలు వచ్చింటే ఇంటింటికి రెండు మూడు ఉద్యోగాలు వచ్చేవి. అది ఎవరు చేజార్చుకున్నారంటే మనమే. ఇప్పటికన్నా కళ్ళు తెరవండి అయ్యా స్వామి, మీరంతా. ఇంకా ఈ ప్రాంతంలో ఇంకా రేట్లు పెరిగిపోతాయి, కోట్లు అయితే ఇంకా మూడు నాలుగు కోట్ల ఎకరాకి అయితే ఈ ప్రాంతం అంతా తప్పనిసరిగా పరిశ్రమలు తీసుకొని వస్తాం. తీసుకొని వస్తే మీ భూముల ధరలు ఇంకా రేట్లు పెరుగుతాయి, మీ పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఇది వాస్తవంగా మాట్లాడుతున్నా, ఏం అపార్థం చేసుకోవద్దండి. కాబట్టి ఇప్పుడు సూపర్ సిక్స్ సవిత చెప్పింది అంశాలు, దాని నుండి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయని. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. కా కాకపోతే మనమే నష్టపోయేది. నేను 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 నష్టపోతాను అనేది నేను నేను ఎలక్షన్ ఒకవేళ ఓడిపోతే ఓడిపోవచ్చు, గెలిస్తే గెలుస్తాం. అందుకే ఓడిస్తే మీకే నష్టపోతారు, గెలిపిస్తే మీరే బెనిఫిట్ అవుతారు ప్రజానీకానికి. అంటే.
ఓ మేమే మేము చెప్పేది కూడా వాస్తవాలు మాట్లాడుతున్న, అబద్ధాలు చెప్పడంలా. ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ అంశాలు కూడా చెప్పాం, దాంట్లో చాలా ఉన్నాయి. తర్వాత సంక్రాంతి చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం, ఇచ్చామా? సహజంగా మరణిస్తే రెండు లక్షలు ఇచ్చామా? యాక్సిడెంటల్ డెత్ అయితే ఐదు లక్షలు ఇచ్చామా? ఈసారి పది లక్షలు ఇస్తాం. అదేవిధంగా విదేశీ విద్యకి పది లక్షలు ఇచ్చాం. విదేశాల్లో చదువుకునే పిల్లలకి పది లక్షలు, ఈసారి ఇరవై లక్షలు ఇవ్వబోతున్నామని సందర్భంగా తెలియజేస్తాం. ఇక రోడ్లు ఎవరు వేసిన ఇవన్నీ రోడ్లు రోడ్లు ఎవరు వేశారు? మరి ఇప్పుడు ఏమైనా ఈ మగోళ్ళు ఎవరైనా వేశారా? ఆ శంకర్నారాయణ వచ్చాడా? వేశారా? మళ్ళీ వేయలేదని తిరిగి ఇప్పుడు మేము నిద్రపోవద్దండి. ఏమంటే నిద్రపోతారా? నిద్రపోవద్దండి. అవునప్పా, యాకట్లులా చెప్తా చెప్తా చెప్తా. మన సూర్యనారాయణ రెడ్డి ఒకటి అడిగారు, అన్నా మాకు ఇక్కడ సెల్ రాదు, సెల్ టవర్ కావాలని. సెల్ టవర్ కావాలా? మరి సెల్ టవర్ కావాలంటే ఎవరు ఎవరు కోటేయాలా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, పార్థసారథి ఎంపీ కావాలా, సవిత ఎమ్మెల్యే కావాలా? నేను ఒకటే మాట చెప్తున్నా, ఆ సెల్ టవర్ పాయింట్ని ఈ రోజుతో లెక్క పెట్టుకో, ఐదు నెలల్లో మీ ఊర్లో సెల్ టవర్ బిగించిస్తాం. అదేం పెద్ద సమస్య కాదు. ఒక ఎంపీ లెటర్ వచ్చేసి సమాచార శాఖ మంత్రికి, టెలికమ్యూనికేషన్ మినిస్టర్కి ఒక లెటర్ పెడితే ఫాలోఅప్ చేస్తే అది ఒక రెండు నెలల లోపల మీ టవర్ వస్తుంది, మీరు సెల్లులో మాట్లాడుకోవచ్చు. ఆ సెల్ ఫోన్లు తెచ్చింది ఎవరు తెలుసా? అది కూడా చెప్పాలి, చంద్రబాబు నాయుడు పుణ్యమే. ఈ దేశంలో సెల్స్ అనేది వాడాలనేటువంటి ఉద్దేశంతో ఒకరోజు ఢిల్లీకి వచ్చాడు. ఢిల్లీకి వచ్చి మరి గ్లోబలైజేషన్ తీసుకుని వద్దాం సెల్ కూడా అని చెప్పి ఆ రోజు ఉండి పార్లమెంట్లో బిల్లు పెట్టించాడు. దానికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారే, అవునా కదా? ఏ రోజు ఉద్యోగ ఉద్యోగాలు చేస్తాడు. మీ ఊర్లో ఎంతమంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు? ఇక్కడ కియాకు పోయేవాళ్ళు ఎంత? అట్లా కదా స్వామి, మెంబర్స్ ఎంతమంది చెప్పు, తెలివిగా మాట్లాడుతూ ఉండవు. ఒక నూరు మందా, ఇన్నూరు మందా? నూరు మందా? డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతమంది చేస్తారు? దానికి లింక్ ఛానల్ సైక్లింగ్, దాని నుండి పాలోళ్ళు కానీ, ఏదైనా చిరు వ్యాపార ధాన్యాలు కానీ, చికెన్ కొట్టే వాళ్ళు కానీ, మటన్ కొట్టే వాళ్ళు కానీ, సిగరెట్లు బీడీలు అమ్మేవాళ్ళు కానీ, కాఫీ కొట్లు కానీ, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతో మంది ఈరోజు లబ్ధి పొందుతూ ఉన్నారు, అవునా కదా? ఇవన్నీ అవునంటా ఉన్నారు. తర్వాత మీకు చెప్పాలి, అమ్మలక్కలకి, అన్నగారికి, అందరికీ, తమ్ములకి, అందరికీ ఇంట్లోకి పోయేసి అమ్మ తల్లి ఇంకా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది తెలుగుదేశం వస్తే అని చెప్పాలా, ఓట్లు వేయించాలా. లాస్ట్ టైం ఎంత మైనస్ ఇక్కడ ఈ బూత్లో? నూట ఇరవై. ఈసారి నూట ఇరవై ప్లస్ తీసుకొస్తారా? తీసుకొస్తారా? మాటలు చెప్తారా?
తీసుకురండి, తీసుకొని వస్తేనే మనకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం. దాంట్లో డౌట్ పడే అవసరంలా. ఇకపోతే ఈరోజు ఎంత డేట్? ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది అంటే ఒక రెండు, ఒక పదమూడు, పదహైదు. పదహైదులో రెండు రోజులు ఎలక్షన్ పోలింగు, అంతకు ముందు రోజు ప్రచారం సమాప్తం. ఇంకెన్ని రోజులు ఉంటుంది? లే మీరు చెప్తారు రెండు పదహైదులో రెండు తీసేస్తే పదమూడు రోజులు. ఏమంటే అప్పుడు నిద్రపోవద్దండి. ఏమంటే లాస్ట్ టైం నిద్రపోయినారు. మా అక్కాయిలందరికీ పసుపు కుంకుమ ఇచ్చాం, వాళ్ళంతా గుద్దేస్తారు ఓట్లు అనుకుంటే మా అక్కాయిలు ఏం చేశారో తెలియదు కాదా? ఏం చేస్తారు వీళ్ళందరూ? చంద్రబాబు నాయుడు మా అక్కలకి మా మా చెల్లెమ్మలందరికీ సీరా సారా ఇద్దామని పాప ఆయన ఇరవై వేలు ఇస్తే మరి ఏం చేశారో, ఏమైందో, బూతుల్లో అది ఎట్లా ఓట్లు వేశారో తెలియదు. అంటే నాకు అనుమానం ఏమంటే బాగా ఎక్కిచ్చారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పోయి, అక్కయ్య మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివేది? ముగ్గురు అమ్మయ్య, ముగ్గురన్నా. తేడా ఏమంటే నక్కకి నోగ నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంటుంది. ఆయన ఒక విజనరీ లీడరు, ఈయన ఒక ఏ డిస్పోజల్ లీడరు, అంటే డిస్టర్బెన్స్ చేసే లీడర్ ఇతను. ఆయన అభివృద్ధికి ప- ప- పథంలో నడిపించినటువంటి నాయకుడు, ఈయన అభివృద్ధిని తిరోగమనంలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. అది ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాలు నరకం అనుభవించారు ప్రజానీకం. అదేవిధంగా భవిష్యత్తులో ఎప్పుడు బంధ విముక్తులు కావాలని ప్రజలంతా కూడా ఆలోచన చేస్తున్నటువంటి తరుణం. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టో కూడా చూస్తే చెత్త మేనిఫెస్టో అది. ఆ ఆ మేనిఫెస్టోలో కూడా ఏం లేవు. కాబట్టి మా కూడా మా మెమన మేనిఫెస్టో కూడా బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ అనేది సూపర్గా ఉంది.
లక్ష్మీకాంత మైక్ ఎక్కడుందో తీసుకుని రావాలా?
ప్రజలంతా కూడా ప్రజలంతా కూడా అవన్నింటినీ కూడా ఆలకిస్తున్నారు, వింటున్నారు. తప్పనిసరిగా మా ఎన్నికల మేనిఫెస్టోకి ఒక విలువ ఉంది. ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తాడనేటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం ప్రజల్లో ఉంది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆదరణ అనేది రోజు రోజు కూడా పెరుగుతూ ఉంది. అదేవిధంగా ఓట్లేసినటువంటి వాళ్ళు కూడా మేము తప్పు చేశాం చంద్రబాబు నాయుడిని ఓడించి, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం కానీ, మా భవిత, మా భవిష్యత్తు కానీ, మా పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేది ప్రధానమైనటువంటి అంశం. అదేవిధంగా ఈరోజు మా కలయిక ఏది జనసేన బీజేపీ తెలుగుదేశం కలయిక ఒక మంచి కలయిక. ఇది భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ మంచి ఉపయోగపడుతుంది. అక్కడ ప్రధానమంత్రిగా మోడీ ఉండాలి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆ కేంద్ర సహకారంతో కూడా రేపు నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు సంపద అనేది సృష్టించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టించలేనటువంటి, అవగాహన లేనటువంటి, ఆలోచన లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా డబ్బులు తీసుకురావాలి, ఏ విధంగా సంపదను సృష్టించాలనేటువంటి ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ఒక విజనరీ లీడర్ కాబట్టి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో తప్పనిసరిగా ప్రజలంతా కూడా మేల్కొన్నారు. ఇప్పుడు ఏదిగా ఏ ఏ ఏ ఏమని అడిగినా కూడా ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. కానీ పత్రికలు చదువుతున్నారు, టీవీలు చూస్తున్నారు. చూసి ఈరోజు మార్పు అనేది ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కనబడుతోంది. నిన్న మడకశిరాకి వెళ్తే కూడా బ్రహ్మరథం పట్టారు. దాదాపుగా మూడు పంచాయతీలు, దాదాపు తొమ్మిది గ్రామాలు తిరిగితే ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళా సోదరిమణులు మొత్తం హారతులు ఇచ్చారు, పో అదే స్వాగతం పలికారు. బ్రహ్మాండంగా ఆ ప్రాంతం కూడా ఉంది. మన పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకోసమంటే ఒక విప్లవం, ఒక రెవల్యూషన్ వచ్చింది. ఎక్కడ చూసినా కూడా ఏమీ పనులు చేయలేదు ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో హంద్రీ నివా పూర్తి చేశారు, కియా పరిశ్రమ వచ్చింది. తద్వారా ఈరోజు మా ప్రాంతం అభివృద్ధి చెందింది. భవిష్యత్తులో మా పిల్లలు కూడా ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడే కారకణం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా పరిశ్రమ రావాలి, ఈ ప్రాంతం ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని అందరూ కూడా తలుస్తున్నటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఘన విజయం సాధిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నా లోకేష్ పరిశ్రమ.
యువగళం పాదయాత్రలో భాగంగా వచ్చిన సందర్భంలో కూడా ఈ వెనకబడినటువంటి ప్రాంతానికి సౌత్ కొరియాకు చెందినటువంటి ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు కూడా దాదాపుగా నూట ముప్పై పరిశ్రమలు కూడా వస్తాయని కూడా చెప్పాడు. వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పటికే చాలామంది ఇక్కడ వచ్చిపోయినారు. కానీ ఈ దుర్మార్గులు ఈ జగన్ ట్యాక్స్ వల్ల భయపడిపోయేసి వాళ్ళు రాలేకపోతున్నారు. నాతో కూడా సంప్రదింపులు జరిపారు. ఈ ఒక సౌత్